జంగాలస్వామి గుడిలో శివయ్యకు పూజ చేస్తూ ఉంటాడు. అదే టైంకి వేదవతి గుడికి వస్తుంది. అవని విషయంలో అనాలోచిత నిర్ణయం తీసుకొని తప్పు చేశానమ్మా, అందుకు చంపలు వేసుకుంటున్నానమ్మా అని వేదవతి శివయ్య ముందు చంపలు వేసుకుంటూ ఉంటుంది. నా కులదైవాన్ని దూషించిందన్న కారణంతోనే అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. కానీ ఎందుకు దూషించింది అని ఆలోచించలేకపోయాను. ఆ రోజు బిడ్డను పోగొట్టుకున్న అవన్ని నేను ఎందుకు క్షమించలేకపోయానా అని ఈరోజు నా మనసు మంటల్లో కాలిపోతుంది. ఇప్పుడు నా కోడల్ని ఇంటికి ఎలా తీసుకొచ్చుకోవాలో అర్థం కావట్లేదు. తను నన్ను తల్లిలా కొలిచింది, కానీ నేను తన్ని కూతుర్లా దగ్గరకు తీయలేకపోయాను. పాపిష్టిదాన్ని పాపిష్టిదాన్ని అని వేదవతి శివయ్యకు నమస్కారం చేసుకుంటూ తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జంగాల స్వామి ఇదంతా చూసి శంకు ఊదుతారు. వేదవతి జంగాల స్వామిని చూసి, దేవరా నమస్కారం దేవరా, నా కుటుంబం గురించి సర్వం తెలిసిన వాళ్ళు, సమస్యలతో సతమతమవుతున్నాను, ఏదో ఒక పరిష్కారం చూపించండి అని వేదవతి ఏడుస్తూ జంగాల స్వామి దగ్గరకు వెళ్తుంది. ఎదుటివారు తప్పు చేస్తే సరిదిద్దాల్సిన నువ్వే తప్పు చేశావమ్మా. ఎదుటివారి బాధలను తీర్చవలసిన దానివి నువ్వే, అలాంటిది నువ్వే బాధపడితే ఎలా తల్లి? తప్పు చేసే ముందు దైవం గుర్తుకు రాదు, తప్పు జరిగిపోయిన తర్వాత నువ్వే దిక్కని వస్తారు, అందరూ స్వార్థపరులే అని జంగాల స్వామి చెప్తూ ఉంటే ఆ సమయంలో తెలియక అని వేదవతి అంటూ ఉంటే, తెలిసే చేశావు, తెలిసి తెలిసే చేశావు అని జంగాల స్వామి అంటారు. తెలిసి తెలిసి పెద్ద తప్పు చేశానా, ఏం చేశాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి అవనికి పుట్టబోయే బిడ్డను దత్తతివ్వలేదా అని జంగాల స్వామి అడుగుతారు. అప్పుడు వేదవతి అవనికి పుట్టబోయే బిడ్డను అమ్మవారికి దత్తతివ్వటాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. బిడ్డకు అమ్మ కాపుదల ఉంటుందని, తల్లి బిడ్డలు క్షేమంగా ఉంటారని ఆ రోజు అలా చేశాను అని వేదవతి జంగాల స్వామికి చెప్తూ ఉంటే, అది నీ మూర్ఖత్వం. నువ్వు దేవుడి కోసం డబ్బు వేస్తావు, అది తిరిగి వస్తుందా? దేవుడి కోసం గంగలో వేసింది తిరిగి వస్తుందా? అగ్ని కోసం అర్పించింది తిరిగి వస్తుందా? ఆయువు కోసం అర్పించింది తిరిగి వస్తుందా? పంచభూతాలకు నువ్వు ఏమి ఇచ్చినా కూడా అవి వాటిని అంకితం చేసుకుంటాయి. నీ మనవరాల్ని నువ్వే దత్తత ఇచ్చావు. ఏ దేవత తన్ని ఐక్యం చేసుకుందో తెలీదు. నీ కోడలు దూరం అవ్వటానికి నువ్వే కారణం. ఇప్పటికీ నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకోవటానికి సమయం ఉంది. వెళ్ళి నీ కోడల్ని నీ ఇంటికి తీసుకొచ్చుకో అని జంగాల స్వామి చెప్తూ ఉంటే, ఇప్పుడే సరిదిద్దుకుంటాను, నా కోడల్ని నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను అని వేదవతి చెప్తూ ఉంటే, అప్పుడే నీ సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి అని జంగాల స్వామి చెప్తూ ఉంటారు. ఇప్పుడే నా కోడల్ని తీసుకొచ్చుకుంటాను స్వామి అని వేదవతి వెళ్ళిపోతూ ఉంటుంది. నీ మనవరాలు ఎక్కడో ఒక చోట క్షేమంగానే ఉంది, తను వచ్చే టైంకి తప్పకుండా తిరిగి వస్తుంది అని జంగాల స్వామి తనలో తానే చెప్పుకుంటూ ఉంటారు.
ఇక మరోవైపు శ్రీకర్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అవని శ్రీకర్ ఉన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవనిని చూస్తాడు. రేఖ నేను చెప్పింది యాస్టీజ్ మేడం గారికి చెప్పినట్టుంది, అందుకే ఆగ మేఘాల మీద పరిగెత్తుకొస్తున్నట్టుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. రండి మేడం రండి, నా ఫోన్ మీ దగ్గర పెట్టుకొని నాతో ఆడుకుంటారా, మీ సంగతి చెప్తాను. ఏ భర్త అయినా మరో ఆడదానికి దగ్గర అవుతుంటే ఏ భార్య మాత్రం చూస్తుంటుందిలే అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. ఇక అవని స్కూటీ తీసుకొచ్చి శ్రీకర్ దగ్గర ఆఫ్ చేస్తుంది. ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా ఇలా వచ్చారు అని శ్రీకర్ అడుగుతాడు. తెలిసే వచ్చాను, మీకోసమే వచ్చాను అని అవని చెప్తుంది. ఏంటి ఏదైనా ఫైల్ మీద సంతకం పెట్టాలా అని శ్రీకర్ అడుగుతాడు. కాదు, ఒక సమాచారం తెలిసే వచ్చాను. మీ ఫోన్ ఒక అమ్మాయి దగ్గర ఉందంట కదా, ఆ అమ్మాయి మీతో దోబుచులాడుతుందన్నారు కదా, మీ భార్యతో మాట్లాడించాలన్నదన్నారు కదా, ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పండి అని అవని అడుగుతుంది. నీకెందుకు చెప్పాలి అని శ్రీకర్ అడుగుతాడు. చెప్తారా లేదా అని అవని అంటుంది. నీకెందుకు చెప్పాలి అని శ్రీకర్ మరలా అంటాడు. ఎక్కడుందో చెప్తారా లేదా అని అవని సీరియస్గా అడగటంతో కార్లో ఉంది అని శ్రీకర్ చెప్తాడు. దాంతో అవని కార్ డోర్ దగ్గరకు వెళ్ళి ఎవరే నువ్వు, బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఎవరు పలకకపోవడంతో అవని కార్ డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. కార్లో ఎవరు కనిపించకపోవడంతో కార్లో ఎవరు లేరు కదా అని శ్రీకర్ని అడుగుతుంది. కార్లోనే ఉంది అని శ్రీకర్ చెప్తాడు. ఏది లేదు కదా అని అవని అడుగుతూ ఉంటే రా నేను చూపిస్తాను అని శ్రీకర్ అవనిని కారు దగ్గరకు తీసుకెళ్లి కారు అద్దంలో అవనిని చూపిస్తూ ఉంటాడు. ఈ అద్దంలో కనిపిస్తుందే ఈ అమ్మాయి దగ్గరే నా ఫోన్ ఉంది అని శ్రీకర్ చెప్తాడు. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో కదా, ఎరుపెక్కిన ఆ చెక్కిళ్ళు చాలా ముద్దుగా ఉన్నాయి కదా. తన భర్త వేరే అమ్మాయికి దగ్గరైపోతున్నాడని ఆ మనసు వెనుక దాచిపెట్టిన బాధని, బయటికి కనిపించే బాధని పెదవి అంచున దాచిపెట్టిన పెదవులు. అబ్బా ఎంత అందంగా ఉంది కదా ఈ అమ్మాయి రూపం, అబ్బా ఎంత మధురంగా ఉంది కదా ఈ అమ్మాయి గొంతు, అబ్బా ఎంత మనోహరం కదా ఈ అద్భుత సౌందర్యం. ఏంటి మేడం షాక్ అయ్యారా? మీకు మాత్రమే ఆట పట్టించడం వచ్చనుకున్నారా? నాకు కూడా వచ్చు. నా ఫోన్ మీ దగ్గరే ఉందని హాస్పిటల్లో అక్షయ్ చెప్పింది. మనం ఇలా కలవటానికి కారణం కూడా అక్షయ్నే. అక్షయ్కి చెప్పామంట కదా నా ఫోన్ నాకు ఇస్తానని, ఇవ్వలేదేంటి మేడం అని శ్రీకర్ అడుగుతాడు. ఇక అవని తన బ్యాగ్లో నుంచి శ్రీకర్ ఫోన్ తీసి ఇదిగోండి ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి అని శ్రీకర్ ఫోన్ని శ్రీకర్కు ఇస్తుంది. అక్షయ్ వల్ల నాకు నిజం తెలియకుండా ఉంటే బాగుండేది కదా, అపరిచితుల్లానైనా దోబుచులాట ఆడుకుంటూ ఉండేవాళ్ళం కదా. అయినా నాకు అర్థం కాక అడుగుతున్నాను, నేను ఎవరో అమ్మాయి కోసం వచ్చానని తెలిసి నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చావు అంటే నా పైన ఇంకా ప్రేమ ఉందా అని శ్రీకర్ అడుగుతాడు. మీకు కూడా నా పైన ఇంకా ప్రేమ ఉండబట్టే కదా మీ ఫోన్లో నా ఫోన్లో అంతే ఉంచుకున్నారు అని అవని అడుగుతుంది.
ప్రేమలు విడిపోయిన బంధాలను కలుపుతాయి, అపార్థాలు బంధాలను విడదీస్తాయని తెలుసుకోవడానికి చాలా సమయం పట్టింది. విడిపోయిన ఇరువురి మనసులో ప్రేమ దూరం కాలేదు అని శ్రీకర్ చెప్తాడు. మనం విడిపోవడానికి కారణం నేను కాదు, కానీ కాలం మన సమస్యకు ఎటువంటి పరిష్కారం చూపిస్తుందో చూద్దాం అని అవని అంటుంది. కలిసి విడిపోయాం, విడిపోయి కలుస్తాం, ఆ నమ్మకం నాకుంది అని శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాటలకు అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని వెళ్ళిపోతూ ఉంటే I love you అవని అని శ్రీకర్ తనలో తానే అనుకుంటూ ఉంటాడు. అక్షయ్ ఒంటరిగా కూర్చొని ఉంటే ఐస్ క్రీమ్ అతను వస్తాడు. అప్పుడే బంటు వచ్చి అక్షయ ఐస్ క్రీమ్ వచ్చింది, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఎవరూ లేరు, తాతయ్య అమ్మమ్మది కూడా లేరు, మన దగ్గర డబ్బులు లేవు కదా బంటు అని అక్షయ్ అంటుంది. అమ్మ కిచెన్లో మట్టి ముంతలో డబ్బులు దాస్తుంది, అది ఎక్కడుంటుందో నాకు తెలుసు, వెళ్ళి తెచ్చుకుందాం రా అని బంటు అంటాడు. ఎవరు పర్మిషన్ లేకుండా అలా చేయకూడదు బంటు, వద్దు అని అక్షయ్ చెప్తుంది. అమ్మకు నేను చెప్తానులే, రా అక్షయ వెళ్దాం అని బంటు అంటాడు. ఐస్ క్రీమ్ అంకుల్ నేను ఇప్పుడే వస్తాను ఉండండి అని బంటి చెప్తాడు. అక్షయ కిచెన్లోకి వెళ్దాందా అని బంటి అక్షయ్ని తీసుకొని కిచెన్లోకి వెళ్తాడు. అదిగో పైనుందే అదే అమ్మ డబ్బు దాచే మట్టి ముంత, దానిలోనే డబ్బులుంటాయి, ఐస్ క్రీమ్ కొనుక్కుందాం అని బంటు చెప్తాడు. మీ అమ్మ అనుమతి లేకుండా తీసుకోవడం తప్పు బంటు అని అక్షయ్ చెప్తూ ఉంటే ఏం కాదులే నేను అమ్మకి చెప్తా అన్నాను కదా అని బంటి ముంతను తీస్తూ ఉంటే ముంత కింద పడిపోతుంది. దాంతో ముంత పగిలి డబ్బులన్నీ కూడా బయటికి వస్తాయి. అయ్యయ్యో అని బంటి అంటూ ఉంటే నేను అందుకే వద్దని చెప్పాను, నువ్వే వినిపించుకోలేదు అని అక్షయ కింద పడ్డ డబ్బులన్నీ కూడా ఏరుతూ ఉంటుంది. అప్పుడే కావేరి కూరగాయలు తీసుకొని ఇంట్లోకి వస్తుంది. అక్షయ డబ్బులు వేరటం చూసి దాన్ని ఎవరు ముట్టుకున్నారు, ఎవరు పగలగొట్టారు అని కావేరి అడుగుతూ ఉంటుంది. అది ఆంటీ, అది ఆంటీ అని అక్షయ తడబడుతూ ఉంటే కొంపదీసి నా పేరు చెప్తావా ఏంటి అని బంటి అంటాడు. అమ్మ ఐస్ క్రీమ్ వచ్చింది, కొనుక్కోవడానికి డబ్బులు లేవని చెప్పి నువ్వు దాచిపెట్టే మట్టి ముంతలో డబ్బులుంటాయని అక్షయ కొనుక్కుందామందమ్మా, అక్షయ ముంత తీస్తుంటేనే పడి పగిలిపోయింది అని బంటి చెప్తూ ఉంటాడు. ఎందుకు బంటి అబద్ధం చెప్తున్నావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మో అమ్మో, ఎవరూ లేని టైంలో ఇంట్లో దొంగతనం చేస్తావా, నీ సంగతి చెప్తా ఉండు, ఆ డబ్బులు ఇలా ఇవ్వు అని అక్షయ్ చేతిలో నుంచి కావేరి డబ్బులు గుంజుకొని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. దాంతో అక్షయ్ చేతికి రక్తం వస్తూ ఉంటుంది. అక్షయ ఏడ్చుకుంటూ బయటికి వచ్చి కూర్చుంటుంది. ఇదంతా కూడా రుద్ర చూస్తూ ఉంటుంది. రుద్ర ఆయింట్మెంట్ తీసుకొని అక్షయ్ దగ్గరకు వస్తుంది. బంటు చూసావా ఎంత అబద్ధం చెప్పాడో, కావేరి ఆంటీ కూడా అర్థం చేసుకోకుండా ప్రవర్తిస్తుంది అని అక్షయ రుద్రకి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నా కోసం ఆయింట్మెంట్ తెచ్చినందుకు thanks Rudra అని అక్షయ్ చెప్తుంది.
ఇక అక్షయ రుద్ర తీసుకొచ్చిన ఆయింట్మెంట్ని రక్తం కారుతూ ఉంటే అక్కడ రాసుకుంటూ ఉంటుంది. ఏం కాదులే రుద్ర, ఏడవకు, తగ్గిపోతుందిలే అని అక్షయ రుద్రకి చెప్తూ ఉంటుంది. ఈ విషయం తాతయ్య వాళ్ళకు చెప్పకు, చెప్తే బాధపడతారు, నేను కూడా చెప్పను అని అక్షయ రుద్రతో చెప్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి సుజాత ఇంటికి వస్తుంది. సుజాత వేదవతిని చూస్తుంది. వేదవతి సుజాత ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే, ఆగు, దారి తప్పి వచ్చావా, ఎందుకు వచ్చావు చెప్పు అని సుజాత వేదవతిని అడుగుతూ ఉంటుంది. అవనితో మాట్లాడాలి అని వేదవతి చెప్తుంది. 5 సంవత్సరాల తరువాత అవనితో నీకు పని పడిందా? నీ ఇంట్లో ఏదో కష్టం వచ్చి ఉండుంటుంది, అందుకే అవనిని వెతుక్కుంటూ వచ్చావు. లేకపోతే ఇన్ని సంవత్సరాల తరువాత అవనిని వెతుక్కుంటూ ఎందుకు వస్తావు? మీరు స్వార్థ పరులు, నమ్మక ద్రోహులు, అవకాశవాదులు, దుర్మార్గపు మనుషులు అని సుజాత అంటుంది. సుజాత, ఎందుకు అలాంటి మాటలన్నీ మాట్లాడటం, ఎందుకు వచ్చారో కనుక్కో అని నరసింహ అంటాడు. దయచేసి మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకండి అని సుజాత అంటుంది. ప్లీజ్ సుజాత, అవనిని ఒక్కసారి పిలువు, నేను చేసిన తప్పులన్నీ కూడా ఒప్పుకోవాలి, అవనికి క్షమాపణ చెప్పాలి అని వేదవతి అనటంతో, అది మీకు ఏమవుతుందని మీరు ఏ మొహం పెట్టుకొని నా ఇంటికి వచ్చారు, మీకు కాస్తైనా బుద్ధుందా అని సుజాత అంటుంది. సుజాత ఏదో బాధ చెప్పుకోవాలని వచ్చినట్టున్నారు, దయచేసి లోపలికి రానివ్వు అని నరసింహ అంటాడు. మీకు దండం పెట్టి అడుగుతున్నాను, మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకండి అని సుజాత అంటుంది. జరిగినవన్నీ మర్చిపోదాం సుజాత, అదంతా ఒక పీడకల అనుకుందాము, నన్ను అవనితో మాట్లాడనివ్వు ప్లీజ్ సుజాత, నన్ను ఇంట్లోకి రానివ్వు అని వేదవతి బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మ అవని బయటికి రామ్మా, నీతో మాట్లాడాలి, ఒక్కసారి రామ్మా, ఈ అత్తొచ్చింది అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. అవని లేదండి అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఉన్నా కూడా నేను మాట్లాడనివ్వను. అవని గురించి ఆలోచించడానికి మీకు 5 సంవత్సరాల సమయం పట్టిందా? ఈ 5 సంవత్సరాల్లో అది ఎంత మానసిక క్షోభ అనుభవించిందో మీకేం తెలుసు? కానీ అది మాత్రం ప్రతి నిమిషం ప్రతి క్షణం మీ కుటుంబం గురించే ఆలోచించింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారని మీకు తెలుసా? వాళ్ళిద్దరిని కలపటానికి ఏ క్షణమైనా ప్రయత్నం చేశారా అని సుజాత అంటూ ఉంటే పక్కనే ఉన్న నరసింహ ఏదో చెప్పాలని వచ్చారు, అదేంటో విందాం సుజాత అని చెప్తూ ఉంటారు. నేను ఎన్నోసార్లు డాక్టర్ చెప్పిన మాటలు, జంగాల స్వామి చెప్పిన మాటలు వీళ్ళకు చెప్పాను, ఆ రోజు వీళ్ళు నా మాట విన్నారా అని సుజాత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.